స్మృతి చిహ్నంగా ప్రజానాట్య మండలి ప్రధాన కార్యదర్శి పల్లె నరసింహ ఒక చక్కని పాటను రాసి ఈరోజు ఆవిష్కరించడం చాలా సంతోషకరం. ఎందుకంటే మాటలు మాట్లాడితే అవి రేపటికి వెళ్ళిపోతాయి, కానీ పాట రూపంలో అయితే అది చిరకాలం ఉంటుంది. వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. రామోజీరావు గురించి చెప్పాలంటే చాలా చెప్పొచ్చు, కానీ చాలామందికి తెలియని విషయాలు, అంటే ఆ తరానికి తెలియదు, ఈ తరానికి తెలియదు. బహుశా ఈ రాష్ట్రంలో అది అతిశయోక్తి కాదు, 1962లో ఆయన హైదరాబాద్లో అడుగుపెట్టినప్పటి నుంచి, ఆ రోజు నుంచి చివరి వరకు ఆయనకి ఎవరైనా మిత్రుడుగా, స్నేహితుడుగా తెలిసిన వ్యక్తి ఉన్నా అంటే నేను ఒక్కడిని. అందుకోసం ఇప్పుడు చాలామంది ఆయన గురించి చూస్తుంటే ఆయన గురించి తెలియనోడు తెలిసినోడు ఏదో కట్టకథలు పిచ్చి కథలు చెప్తుంటే కొద్దిగా బాధ అనిపిస్తుంది. సరే, మనం ఏం చేయలేమనుకోండి. సరే, ఆయన సాంబశివరావు గారు చెప్పారు, అనేక రంగాల్లో ఆయన చేసిన కృషి. నేను ఒక్కొక్క అంశంగా చెప్తా. ఒకటి, ఆయన 1962లో వచ్చినాడు ఒక విద్యార్థి ఫెడరేషన్లో పనిచేసినటువంటి వ్యక్తిగా ఉద్యోగం కోసం, రైల్వే ఉద్యోగం కోసం వెళ్తే దాంట్లో సెలెక్ట్ కాలే.
ఏఐఎస్ఎఫ్లో చేశారు. ఏఐఎస్ఎఫ్లో చేశారు ఆయన.
అవును, సెలెక్ట్ కాలే. సెలెక్ట్ కాకపోతే ఆయనకు చిత్రలేఖనం, ఆర్ట్ అంటే చాలా అభిమానం. అప్పుడు ఢిల్లీలో మనది ఒక ఆర్ట్ సంస్థ ఉండేది, అడ్వర్టైజ్మెంట్ చేసేది, యాడ్స్ ఇచ్చేది. అది సోషలిస్టు దేశాల గురించి ఎక్కువగా చేస్తుండేది. అందులో కాట్రగడ్డ గంగయ్య గారు వీళ్ళంతా పనిచేస్తుండేవాళ్ళు, వాళ్ళంతా ఎస్ఎఫ్ నుంచి పోయిన వాళ్ళు. సరే, అక్కడ కొద్ది రోజులు దాని గురించి తెలుసుకుందామని ఉద్యోగం చేయలేదు, ఊరికనే అక్కడ పోయి 4-3 నెలలు ఉండి ఇవన్నీ ప్రత్యేకంగా నాకు మా ఇద్దరి మధ్య జరిగినప్పుడు తెలుసుకున్నటువంటివి. రైల్లో వస్తున్నప్పుడు ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, బాగా చర్చించుకున్నాడు. ఏమిటో బాబు, నేను రైతు కుటుంబంలో పుట్టాం, రైల్వే ఉద్యోగానికి పోతే ఒక క్లర్క్ ఉద్యోగం కూడా సెలెక్ట్ కాకపోతే ఈ ఉద్యోగాలు చేయటం ఎందుకు, అసలు మనమే ఒకరిద్దరికి ఉద్యోగం ఇచ్చే పరిస్థితి కాకూడదు అన్న ఆలోచన కలిగి ఆ రకంగా మిగతా విషయాలన్నీ చాలా చాలా ఉన్నాయనుకోండి. చిట్ ఫండ్ పెట్టడానికి కారణం ఏంటి, ఆయన ఇక్కడికి రావటం, హైదరాబాద్ కొత్త కాబట్టి వచ్చేటప్పుడు ఆనాడు విద్యా ఫెడరేషన్ జనరల్ సెక్రటరీగా, ఆ తర్వాత యువజన సంఘ సెక్రటరీగా ఉన్నటువంటి జీవి నారాయణరావు గారు, ఆయన జనరల్ సెక్రటరీ, నేను ఎస్ఎఫ్ వైస్ ప్రెసిడెంట్గా, యూత్ ఫెడరేషన్ వన్ సెక్రటరీగా ఉన్నప్పుడు సిటీ పార్టీలో కూడా ముఖ్యుడిగా ఉన్నాను. జీవి నారాయణరావు గారు ఈయనకు చెప్పి పంపించాడు, హైదరాబాద్లో మనోడు ఉన్నాడు, నీకు ఏది కావాల్సింది చూస్తాడు, నువ్వు హైదరాబాద్ వద్దంటే. ఆ రకంగా ఆయన హైదరాబాద్ రావటం, ఆనాటి నుంచి ప్రతి విషయంలో మార్గదర్శి చిట్ ఫండ్ పెట్టినా, అన్నదాత పెట్టినా, యాడ్స్ పెట్టినా, ఈటీవీ పెట్టినా, ఈనాడు పెట్టినా, పచ్చళ్ళు పెట్టినా, సినిమాలు తీసినా, డాల్ఫిన్ హోటల్ పెట్టినా, దానికి ముందు మేము అనేక రోజులు చర్చించుకునే వాళ్ళం. ఇంకా చాలామందికి ఈ తరానికి తెలియదు, అక్కడ అనేక మందిని దాంట్లో పనిచేసిన వాళ్ళని పరిచయం చేసి పెట్టింది. రాంభట్ల కృష్ణమూర్తి కానీ, గజ్జల మల్లారెడ్డి కానీ, రాచమల్లు రామచరణ్ కానీ, చలసాని ప్రసాద్ కానీ, కేఎస్ రెడ్డి అన్నదాత డైరెక్టర్ కానీ, వీళ్ళంతా నా ద్వారా ప్రజలు. సరే, వేరే సంగతి. ఎందుకు చెప్తున్నానంటే ఆయన ప్రతిగా పెట్టిన ప్రతి దాని వెనక ఒక చరిత్ర ఉన్నది. ఇప్పుడు వాళ్ళని పచ్చళ్ళు అమ్ముకున్నాడు, పచ్చళ్ళు పెట్టాడు, వ్యాపారం చేశాడని హేళనగా మాట్లాడుతున్నా బాధ కలుగుతుంది. ఈనాడు ఎందుకు పెట్టాడు బాధ కలుగుతుంది. కాబట్టి అన్నీ ఆయన ఒక ప్రతి పెట్టిన ప్రతి దాని వెనకాల ఒక అర్థం ఉన్నది. ఆయన స్వార్థం కోసం పెట్టలే. కాబట్టి ఒక ఆయన సామాజిక కార్యకర్త. ఇకపోతే ప్రజానాట్య మండలికి ఆయన 1974 ఇక్కడికి వచ్చిన తర్వాత 1974 వరకు కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిగా, అంటే అందరికీ తెలిసేది కాదు, మా సెల్లు ఉండేది ఒక 7-8 మందిని. మొట్టమొదటి ఆయన అయిన తర్వాత మోహిసేన్ గారు పరిచయం చేయడం, మోహిసేన్ గారి తర్వాత మన ఇస్కత్ ఉండే మన నారాయణ, నారాయణ సిఆర్ గారికి చాలా ఫ్రెండ్ ఆయన, రాంభట్ల కృష్ణమూర్తి గారు, నాళ్ళ చిరంజీవి గారు, ఇట్లా 7-8 మందితోటి ఒక కమిటీ పార్టీ
పార్టీ మెంబర్గా ఉండేవాళ్ళ?
సెల్లుగా ఉండేది. మా ప్రతిరోజు ప్రతి వారం మా మీటింగులు జరిగేది. ఎవరిచ్చినా ఇవ్వకపోయినా ప్రతి నెల తప్పనిసరిగా ఆయన పార్టీ ఫండ్ ఇస్తున్నవాడు. 1974 వరకు పార్టీ సభ్యుడిగా ఉన్నాడు. ఆ తర్వాత అనేక సంఘటనల కారణంగా ఆయన పార్టీకి దూరమయ్యాడు. కానీ పార్టీ వ్యతిరేక కాలేదు, మరో పార్టీలో చేరలేదు. సరే, దాని తర్వాత చాలా చాలా మార్పులు వచ్చినాయి, ప్రపంచంలో వచ్చినాయి, పార్టీలు వచ్చినాయి, అది వచ్చింది. ఆఖరికి చివరికి నేను వెంకటరెడ్డి గారిని పరిచయం చేయకపోయాం, మేమిద్దరం పోయాం.
మాకిద్దరికి గంట సేపు క్లాస్ పెట్టాడు కదా, క్లాస్ పెట్టి ఆయన ఎందుకు పార్టీకి దూరం చివరిగా పోయిన రోజు ఆ రోజు నుంచి నేను ఎప్పుడు పోయినా ఆయన దగ్గర పోతే మిగతా వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు వచ్చినా వాళ్ళ బయట కూర్చునేది, నాకు పోతే నాకు ఏం లేదు, డోర్ తీసుకుని లోపలికి వస్తుంది. కానీ ఆ తర్వాత చెప్పాడు, ప్రతాప్ నువ్వు వస్తే నా పని ఎంత పాడు చేస్తావు, నువ్వు రాకు, నీకు ఏదైనా పని ఉంటే ఫోన్లో మాట్లాడు, నేను ఫోన్లో మాట్లాడుతుంటే బయట పది ఉండవు, ఇవాళ నేను ఇచ్చిన అపాయింట్మెంట్ నేను చేయలేదు ఖచ్చితంగా అమలు జరపాలి, కాబట్టి నీకు ఏదైనా అత్యవసరం అయితే ఫోన్లో మాట్లాడు, చూడదలుచుకుంటే ఆదివారం నాడు రా అని చెప్పేవాడు. అందుకోసం అట్లా పోయాను. ఆనాటి నుంచి నేను రామోజీ ఫిలిం సిటీ పెట్టిన తర్వాత నేను పోవడం తగ్గించాను. ఆ తర్వాత ఆయనలో కూడా చాలా మార్పులు వచ్చినాయి అనుకోండి, అది వేరే సంగతి. సరే, ముఖ్యంగా మా ప్రజానాట్యం అందుకు వస్తే 1986లో భారతదేశ